ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణము మూడవ రోజు మాఘ స్నాన ఫలితం గురించి, ఇందులో గురుపుత్రికా కథ గురించి చెప్పుకుందాం. మంగళదాయిని సర్వమంగళ మాఘమాస స్నాన ప్రభావముచే పూర్వమొక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తయి తన భర్తతో హని సాన్ని హరి సాన్నిధ్యాన్ని పొందింది అని శివుడు పార్వతీదేవితో పలికెను. పార్వతీదేవి కూడా, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానమున పాప విముక్తి నందిన విధానమేమి? వివరంగా తెలపండని శివుణ్ణి కోరింది. శివుడు ఇట్లు పలికెను, దేవి వినుము. పూర్వము సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుధీవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు కూడా. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశాలతో, చక్కని ముఖంతో, చక్కని మను కనుముక్కు తీరుతో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిధలు, దర్పలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకున్నటువంటి ఆడుకుంటూ ఉన్నటువంటి గురుపత్రిక కూడా సుమిత్రుని వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడును చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూశాడు. ఆ చెరువు గట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. వికసించిన పద్మాలు, వానిపై వ్రాలే తుమ్మెదల రొద, అనేక వర్ణాలతోనున్న కలువలు, జలసంచారము చేయు జలప్రాణుల విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరంగా ఉంది. కోకిలల గుంపులు కట్టి మధుర ధ్వనులు చేస్తున్నాయి. చిలుకలు గోరువంకలు నేర్పిన మాటలను పలుకుచున్నాయి. ఎత్తైన చెట్లతో కమ్మబడిన ఆ ప్రదేశము ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులోని నీరు త్రాగి అచట వృక్షాలకున్న పండ్లను తిని ఒకచోట కూర్చుంది. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉంది. ఈ వనము నీకు నాకు నచ్చింది. మనిద్దరము పడుచువారము. మన కలయిక సుఖప్రదమగును. ఆలసింపగా నా వద్దకు రమ్ము. నా శరీరము దూది కంటే మెత్తగా ఉంది. నీకు మరింత సుఖమిచ్చును. రమ్ము, నన్ను మోహముతో తనివితీరా కౌగలించుకొనుము, రమ్మని పిలిచెను. సుమిత్రుడు, మంచిదానా, నీవు అట్లనకుము. నీ మాట దురాచారపూరితము. నీవు వివాహం కాని బాలవు, నాకు గురుపుత్రికవు. మనము సోదరీ సోదరులం. నీవు మన్మథ పరసురాలవై ఇట్లు అనుచితంగా పలుకుచున్నావు. నేను నీతో రమింపజాలను. నేను ఈ మాటను సూర్యచంద్రుల సాక్షిగా చెప్తున్నాను.
ఇట్టి పాపము చేసిన మనమిద్దరము చిరకాలము నరకవాసం చేయవలసి ఉంటుంది. కావున ఇంటికి పోదం రమ్ము. గురువుగారు మనకై ఎదురు చూస్తూ ఉంటారు. ఆలస్యమైనచో నిన్ను దండింపవచ్చును కూడా. సమిధలు దర్భలు మున్నగు వానిని కొనిపోదువు రమ్ము అని పలికెను. గురుపుత్రిక ఆ మాట విని, ఓయి, కన్యారత్నము, సువర్ణము, విద్యాదేవత, అమృతము స్వయంగా చెంతకు చేరినప్పుడు వలదన్నవాడు మూర్ఖుడు. ఒకరికొకరము కౌగలించుకొనక సుఖమునందక నేనింటికి రాను. నేను ఇచ్చటనే నా ప్రాణాలను విడిచెదను. నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నిన్ను శపించును. నేను నీతో సుఖింపని ఈ శరీరమొల్లను. ఇచ్చటనే ఈ శరీరాన్ని విడిచెదను. నీ వెంటికి పోయి దీని ఫలితాన్ని అనుభవింపుము అని నిష్ఠూరంగా మన్మథావేశంతో మాటలాడెను. సుమిత్రుడును ఏమి చేయవలనో తెలియని స్థితిలో ఉండెను. చివరికి అతడు గురుపుత్రిక కోరికను తీర్చుటకే అంగీకరించెను. వారిద్దరూ పద్మములతో, పుష్పములతో, చిగురుటాకులతో మన్మథశయ్యను తీర్చుకొని మనోహరమైన ఆ వాతావరణంలో యథేచ్ఛా సుఖాలను అనుభవించిరి. వారిద్దరూ తృప్తిపడిన తరువాత సమిధలు మున్నగు వాణ్ణి తీసుకొని గ్రామానికి బయలుదేరి. గురువు శిష్యుడు తెచ్చిన సమిధలు మున్నగు వాణ్ణి చూచి ఆనందపడెను. పుత్రికను చూచి, నీవు చాలా అలసినట్లున్నావు, మధురాహారమును తిని విశ్రాంతి తీసుకోమని లోనికి పంపెను. ఆమె అట్లే అని లోనికేగెను. తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణునికిచ్చి వివాహం చేసెను. కొంతకాలము తర్వాత ఆమె భర్త మరణించాడు. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడు మిక్కిలి దుఃఖించెను. అయ్యో, సుఖములు నందవలసిన వయసులోనే బాధాకరమైన వైధవ్యము కలిగిందేమి? ఈమెకు ఇట్టి బాధను కల్పించిన ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధాలుగా దుఃఖిస్తూ ఉండెను. ఇట్లు సుదేవుడు వాని భార్య దుఃఖిస్తూ ఉండగా దృఢవ్రతుడను యోగి ఆ ప్రాంతమున తిరుగుచూ సుదేవునితో అతని రోదన విని అతని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖమేమియో చెప్పుము. నీ దుఃఖానికి కారణమేమి? నేను దాన్ని పోగొట్టెదను అని ధైర్యం చెప్పెను. సుదేవుడు తన దుఃఖ కారణాన్ని చెప్పి ఇంకా దుఃఖించెను. యోగి సుదేవుని వాని వాని భార్యాపుత్రికలను చూచి క్షణకాలము ధ్యానయోగము నందినట్లు ఇట్లు పలికెను. ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులాన జన్మించింది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండెను. సౌందర్యవతి యవ్వనవతి యగు ఈమె తన జారుల మాటలను విని తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకొనెను. ఈమె పతిహత్యను ఆత్మహత్యను చేసింది. ఆ దోషం వలన ఈమెకు ఈ జన్మన ఇట్టి వైధవ్యం కలిగింది. ఇట్టి ఈమె పవిత్రమైన నీ వంశమున ఎట్లు జన్మించదన్ ఎట్లు జన్మించెనా అని నీకు సందేహం రావచ్చు. దానికి కూడా కారణం ఉంది.
ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీ వ్రతమును ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజిస్తూ ఉండగా ఈ వ్రతాన్ని చూసింది. ఆ పుణ్యబలమున ఈమె పవిత్రమైన వంశమున జన్మించింది. ఈ జన్మయందును స్వైరిణి అయి నీ శిష్యునితో అధర్మంగా రమించింది. ఈ దోషం వలనే ఈమె తన కర్మఫలములను ఇట్లా అనుభవిస్తూ ఉంది. చేసిన కర్మ అనుభవింపక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలను విని చెవులు మూసుకొని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడుటయే కాక ఈ జన్మలో కన్యయి సోదరతుల్యుడైన తన శిష్యునితో రమించుట విని మరింత దుఃఖించెను. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేసిన పోవును? ఆమె భర్త జీవించుట ఎట్లు జరుగును? దయయుంచి చెప్పండని పరిపరి విధాలా ప్రార్థించాడు. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపాలు పోవుటకు, ఆమె మాంగళ్యము నిలుచున్నట్లు చేయుటకు ఒక ఉపాయం కలదు, శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతస్నానం చేసి ఆ నదీ తీరమున కానీ సరస్తీరమున కానీ ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచారాలతో పూజింపవాలి పూజింపవలెను. సువాసినులకు దక్షిణతో ఆ గౌరీదేవిని సమర్పించవలెను. ఈ విధముగా ఈమెచే ప్రతిదినము చేయింపుము. ఈమె భర్త తిరిగి జీవించును, ఈమె పాపాలు నశించును. మాఘశుద్ధ తదేనాడు రెండు కొత్త చేటలను తెచ్చి వానిలో చీర, రవికల గుడ్డ, ఫలపుష్పాదులు, పసుపు కుంకుమలు మున్నగు సువాసిని అలంకారాలను ఉంచి దక్షిణ తాంబూలాలతో మూసి వాయనము నుంచి సువాసిని పూజ చేసి ముత్తైదువులకిచ్చి ఏడు మార్లు ప్రదక్షిణ నమస్కారాలను ఆచరింపచేయము. ఆ సువాసినికి షడ్రసోపేతమైన భోజనాన్ని పెట్టి గౌరవింపవలెను. మాఘమాస ప్రాతకాల స్నానము చేత పైన చెప్పిన వ్రతాచరణ చేతను ఈమెకు పాపక్షయం కలుగుతుంది. భర్త పునర్జీవితుడై ఈమె మాంగళ్యము నిలుస్తుంది. మాఘస్నానం చేసిన విధవరాలు విష్ణులోకాన్ని చేరును. మాఘస్నానం చేసి గౌరీ వ్రతం ఆచరించిన సువాసిని తన మాంగళ్యాన్ని నిలుపుకొని చిరకాలము సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానము చేసినచో వారు ఎట్టి వారైనను హరి అనుగ్రహం పొంది చిరకాలము సుఖించి పుణ్యలోకాన్ని పొందుదురు అని యోగి వివరించి తన దారిన పోయెను. సుదేవుడు యోగి మాటలను నమ్మి తన కుమార్తెచే మాఘస్నానాన్ని, గౌరీ పూజా విశిష్టమైన కాత్యాయని వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడయ్యెను. ఆమెయు చిరకాలము తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతమున వైకుంఠాన్ని చేరింది. కావున మాఘమాస ప్రాతకాల స్నానము నదిలో కానీ సరస్సున కానీ కాలువలో కానీ చేసి తీరమున శ్రీహరిని అర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను కూడా ఇహమున సర్వసుఖాలను పొంది పరమున వైకుంఠవాసులగుదురు అని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను ఉదాహరణతో వివరించారు. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.